మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, ప్రైజ్ the lord. ఈవేళ ఒక చిన్న మాటను మనం ధ్యానించుకుందాము. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము. ఒకరు చదువు చదువుతున్నారు వినండి.
తరువాత
తరువాత
ఆ స్త్రీ కుమారుని కని
ఆ స్త్రీ కుమారుని కని
అతనికి సంసోను అని పేరు పెట్టెను.
ఆ కుమారునికి సంసోను అను పేరు పెట్టి
ఆ బాలుడు ఎదిగినప్పుడు
ఆ సంసోను అనే బాలుడు ఎదిగినప్పుడు
ఎదిగినప్పుడు యెహోవా అతని ఆశీర్వదించెను.
యెహోవా అతన్ని ఆశీర్వదించును, ఆశీర్వదించెను. చాలండి. ఆశీర్వదించబడాలి అని అనేకులు అర్రులు చాపుతూ ఉంటారు. ఆశీర్వాదానికి కర్త, సకల ఆశీర్వాదానికి కారణభూతుడు, ఆశీర్వదించే దేవుడు ఆయనే. ఎప్పుడు ఆశీర్వదిస్తాడంటే ఎవరిని ఆశీర్వదిస్తాడో ఈ పూట మనం చూద్దాము. సంసోను ఎదిగినప్పుడు అతన్ని అప్పుడు యెహోవా ఆశీర్వదించెను. అనగా నువ్వు ఎప్పుడు ఎదుగుతావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎదగక ముందు నిన్ను ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం యొక్క విలువ, ఆ ఆశీర్వాదానికి ఉన్నటువంటి ప్రభావము నీకు అర్థం కాదు. ఎట్లా పాస్టర్ గారు అనేటువంటి ఆలోచన ఉంటే మీకు చెప్తాను వినండి. ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఒకటి రెండు సంవత్సరాలు అనుకోండి. ఆ చిన్న పిల్లవాడికి ఒక బైక్ కా కీస్ ఇచ్చామనుకోండి, తాళపు చెవులు, ఈ బండి తీసుకెళ్ళి తోలుకున్నాం అనుకోండి. రెండు మూడు సంవత్సరాల పిల్లవాడు ఆ బైక్ కీ కానీ కారు కీ ఇచ్చామనుకో, ఏం చేస్తాడు? నాకెందుకండి అని విసిరేస్తాడు. అతనికి ఆ బైక్ కానీ కారు ఇవ్వడము ఆశీర్వాదమే నిజంగా. కానీ ఆయన దానిని అది ఆశీర్వాదం అని తనకు తెలియదు. కారణం ఏంటిదంటే అతను అది వాడుకొని అనుభవించేంతగా ఎదగలేదు. ఈవేళ ప్రభు అంటున్న మాటలు ఏంటంటే, ఆ బాలుడు ఎదిగినప్పుడు, అనగా ఎప్పుడు ఎదుగుతాడో అప్పుడు, వెన్ అంటే then, ఎప్పుడు ఎదుగుతాడో అప్పుడు యెహోవా అతన్ని. కనుక ఈ రోజులు ఆశీర్వాదపు కూడికలైనా, ఆశీర్వాదపు సభలైనా, ఆశీర్వాదం అనేటువంటి మాట అయినా, ఆశీర్వాదం అనేటువంటి విషయం ఏది వినపడ్డా, ఏది కనబడ్డా వాటి పట్ల ఉన్నటువంటి ఆసక్తి వర్ణించలేనిది. అది ఎంత దూరమైనా, ఎంత భారమైనా, ఎంత కష్టమైనా, దేనైనా నష్టం చేసుకున్నా ఆశీర్వాదం అనే మాట అంతగా ఈ రోజులు ఆసక్తిని రేపుతుంది.
నేను చెప్పదలుచుకున్న మాట, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన మాట, నువ్వు ఆశీర్వదించబడకుండా ఉండడం అని కాదు. మీరు ఆశీర్వాదానికి వారసులగుటకే పిలువబడ్డారు. మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నువ్వు ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తానయ్యా, నువ్వు అడుగుపెట్టు స్థలాన్ని ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతుంటే ఆశీర్వదించకుండా ఆలస్యం చేస్తాడనుకుంటున్నావా? No no. అయితే ఇక్కడ ఒక జరగవలసిన సందర్భం, కార్యం ఏంటి తెలుసా? నువ్వు ఎదగాలి. గడ్డిలో నిరవంజి చెట్లు ఎదిగినట్లుగా నువ్వు ఎదగాలి. నువ్వు ఎంతగా ఎదిగితే అంతగా నువ్వు ఆశీర్వదించబడతావు. అయితే ఇక్కడ ఒక ప్రత్యక్షత చెప్తున్నాను వినండి. ఎదిగే వ్యక్తి ఏం చేస్తాడంటే, ఎదిగిన వ్యక్తి ఏం చేస్తాడంటే ఒదిగి ఉంటాడు. నువ్వు ఒదిగి ఉండట్లేదు, నీలో ఎదుగుదల లేదు, కానీ నువ్వు కోరుకునేది ఏంటంటే మేము ఆశీర్వదించబడాలండి, మా వాళ్ళు ఆశీర్వదించబడాలండి. ఎదిగిన వ్యక్తి ఎలా కోరుకుంటాడు తెలుసా? ఉదాహరణకు చెప్తున్నాను. దావీదు అంటాడు, ఏంటిదయ్యా నీ కోరిక అంటే, ఏం లేదయ్యా, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో నిలుచున్నట్లుగా నా కుటుంబాన్ని ఆశీర్వదించు. వావ్, ఆశీర్వాదం అంటే అలాగా, అది అడగాలి. కనుక సంసోను ఎదిగినప్పుడు ఏమయ్యాడంటే ఆశీర్వదించబడ్డాడు. ఎంతగా ఆశీర్వదించబడ్డాడు తెలుసా? ఎలుగుబంటిని సింహమును ఒక మేక పిల్లను చీల్చినట్లుగా చీల్చాడు. ఒక గాడిద ఎముక తీసుకుని, పచ్చి దవడ ఎముక తీసుకుని వెయ్యి మందిని హతమార్చేంతటువంటి బలమును పొందుకున్నాడు. బలము జ్ఞానము దేవుని యొక్క స్వభావం అని వాక్యం చెప్తుంది. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఆత్మీయులారా, ఆశీర్వదించబడాలని ఆరాటపడుతున్నారు, మంచిది. కానీ ఎదగట్లేదు, ఎదుగుదల లేదు నీలో. నువ్వు ఎదిగితే ఎదిగితే ఆశీర్వదించబడతావు. కనుక ఆశీర్వదించబడాలని కోరుకునే దానికంటే నువ్వేం చేయాలి తెలుసా? ఎదగాలని కోరుకో. ఈ ఎదుగుదల నీకు తెలియకుండానే ఆటోమేటిక్గా నిన్ను ఏం చేస్తుంది తెలుసా? ఆశీర్వాదంలో నడిపిస్తుంది. మరొక మాట చెప్తాను అర్థమయ్యే రీతిలో. ఇప్పుడు మనము మహబూబాబాద్లో ఉన్నాము. ఒక ట్రైన్ ఎక్కాము, అది ఎక్స్ప్రెస్ అనుకోండి. ఈ ట్రైన్ ఎక్కుతుంటే ఎక్కాము, ఇది ప్రయాణం అవుతుంది. అనగా మహబూబాబాద్ను విడిచి గార్ల, డోర్నకల్, ఖమ్మం, మధిర, విజయవాడ. మన విజయవాడ వెళ్ళాలి. ఉదాహరణకు ఆశీర్వాదం అనుకోండి, మనకు విజయవాడ కావాలి అనుకుంటే మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఈ ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు దాటుతుంటే ఆటోమేటిక్గా విజయవాడ వచ్చేస్తుంది. అలాగే ఈ రీతిగా ఒక్కొక్క మెట్టు ఎదుగుతుంటే ఆశీర్వాదము మన వెంట వస్తుంది.
కనుక ఆశీర్వదించబడగోరుతున్నావు, నేను హృదయపూర్వకంగా సంతోషిస్తున్నాను. కానీ అది ఊరకనే రాదు. ఎవరో చెప్పిన మాటకో ఏదో చేస్తే కానీ ఇంకేదో రీతికి రాదు. ఆశీర్వాదం ఎలా వస్తుంది, ఎలా ఆశీర్వదించబడతావో తెలుసా? వాక్యానుసారంగా బ్రతకడానికి ఒక చక్కటి సహవాసము, ఒక మంచి నడిపింపు కలిగినటువంటి నీ సంఘానికి వెళ్ళి నువ్వు లోబడగలిగితే, నువ్వు ఎదిగితే, ప్రార్థనలో, పరిశుద్ధతలో, సహవాసంలో నువ్వు ఎదిగితే ఏమైతావో తెలుసా? ఆశీర్వదించబడుతువో కాక. ఇది మొదలుకొని నా దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. నువ్వు కోరుకోవాల్సిందేం తెలుసా? స్తుతించే సమయం ఎదగాలి, ప్రార్థించే సమయం ఎదగాలి, కృతజ్ఞత విషయంలో నువ్వు విస్తరించాలి. అలా ఎదుగుదల వస్తే ఆ ఎదుగుదల నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తుంది తప్ప ఆశీర్వాదం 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 అండి, ఆశీర్వాదం అండి, చివరి ఆశీర్వాదము, ఫస్ట్ ఆశీర్వాదము, మొదటి మధ్య ఆశీర్వాదము ఇలాగ తీసుకోకూడదు. ఇది కాదు, వీటి కొరకు కాదు. నువ్వు ఆశీర్వదించబడాలనుకుంటున్నావా? అయితే నువ్వు ప్రారంభించేంటి తెలుసా? ఎస్, నేను ఎదగాలి, నేను ఎదగాలి అని కోరుకో. నా దేవుడు నిన్ను బట్టి నీ కుటుంబాన్ని, నీ తరతరములను ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఈ బాలుడు ఎదిగినప్పుడు ఆశీర్వదించాను. నువ్వు ఎదుగు, నువ్వు ఎప్పుడు ఎదుగుతావో అప్పుడే ఆశీర్వదిస్తాడు. నువ్వు టెన్త్ క్లాస్ పాస్గా ఇంటర్మీడియట్ జాయిన్ చేసుకుంటాను. అప్పుడే నేను ఫోర్త్ క్లాస్లో ఉన్నాను, నేను ఇంటర్మీడియట్ చదవాలంటే ఇప్పుడు కుదురుతుందా? నెవర్. ఏం చేయాలి అప్పుడు? కనుక అతడు ఎదిగినప్పుడు ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు నీ జీవితంలో నూతన కార్యము నా ప్రభు చేయునుగాక.
ఆమేన్.
ఈ కొద్ది మాటలు మన వెనుకల్లో ప్రభు ఫలభరితంగా మార్చును గాక.
ఆమేన్.
Thank you. God bless.